నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. విజయభాస్కర్ గారు
ఏమండి ఎలాగా మధ్యలో రాకండి మళ్ళీ.
ఉండండి, జనం అందరూ ఇస్తారు వన్ బై వన్.
యలమంచిలి మండల నాయకులు శెట్టి ప్రసాద్.
ఒకసారి ఎలా ఉన్నా ఏమండి ఒకసారి.
త్రిలోకానికి పాలకొల్లు మండల నాయకులందరూ కలిసి పండి.
సంచి కాపాడతాయి, సంచి కాపాడతాయి సార్.
నారా లోకేష్ బాబు గారికి మన తెలుగు జాతి ప్రజలందరి తరపున కూడా ఆయనకు హృదయపూర్వకమైనటువంటి పుట్టినరోజు శుభాకాంక్షలు ముందుగా తెలియజేసుకుంటూ ఉన్నాం. నారా లోకేష్ బాబు గారు ఈవేళ తెలుగుదేశం పార్టీలో పేపర్లెస్ సభ్యత్వ నమోదు ద్వారా మరి వేళ కేవలం మరి వంద రోజుల్లోనే కోటి సభ్యత్వాలు పైబడి చేసి ఒక రికార్డు సృష్టించినటువంటి వ్యక్తి. రాజకీయాల్లో కూడా ఆయన ఒక అన్న నందమూరి తారక రామారావు గారి మనవడుగాను, బాలయ్య బాబు గారి అల్లుడిగాను, చంద్రబాబు నాయుడు గారి తనయుడిగా కాకుండా ఆయన స్వశక్తితో ఒక ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ఒక చదువుకున్నటువంటి వ్యక్తిగా ప్రజలకు మేలు చేయాలనేటువంటి ఒక లక్ష్యంతో రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి.
ఆయన చేసినటువంటి సుదీర్ఘమైనటువంటి పాదయాత్ర మనందరం కూడా చూసాం. గతంలో కూడా ఎంతోమంది ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రులు పాదయాత్రలు చూసాం. కానీ వాళ్ళ పాదయాత్రలకి లోకేష్ బాబు గారు గత పాలనలో చేసినటువంటి పాదయాత్రకి కూడా చాలా చాలా వ్యత్యాసం. ఎందుకంటే లోకేష్ బాబు గారు పాదయాత్ర చేసినప్పుడు ఈ రాష్ట్రంలో ఒక రాక్షసమైనటువంటి ప్రభుత్వం, ఒక నియంతృత్వ నిరంకుశత్వమైనటువంటి ప్రభుత్వం. మరి ఆ రోజు మనందరం కూడా చూసాం, కనీసం మాట్లాడడానికి హ్యాండ్ మైక్ కూడా ఇవ్వనటువంటి స్థితిలో, మరి నుంచోవడానికి కనీసం స్టూలు కూడా మరి లాక్కున్నటువంటి స్థితిలో కానీ, మరి అడుగడుగునా కూడా రెచ్చగొట్టేటువంటి విధంగా ఫ్లెక్సీలు పెట్టి మరి ఏ రకంగా అయితే పాదయాత్రను అడ్డుకోవాలని విశ్వ ప్రయత్నం ఆ రోజునటువంటి రాక్షస ప్రభుత్వం చేసినా కూడా వాటినన్నింటినీ కూడా ఎదుర్కొంటూ ప్రజల కోసం, అందులో కూడా ప్రత్యేకించి యువత కోసం ఆ రోజు ప్రతి జనవరి జాబ్ క్యాలెండర్ అని మరి ఐదు సంవత్సరాలైనా కూడా జాబ్ క్యాలెండర్ ఊసలేనటువంటి స్థితిలో, డిఎస్సి మెగా డిఎస్సి అని చెప్పినటువంటి మాటలు ఐదు సంవత్సరాల్లో నిలబెట్టుకోలేనటువంటి స్థితిలో, మరి అవుట్ సోర్సింగు ఆ కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు శ్రేయస్సు కోసం, ఇట్లా యువత కోసం పెద్ద ఎత్తున ఆ రోజు ఆయన పాదయాత్ర కూడా ప్రభావం చూపింది. అందుకే మొన్న రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో మరి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నైంటీ త్రీ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో విజయం సాధించింది అని అంటే చంద్ర.